అందరికీ నమస్కారం. rasiphalithalu ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు పన్నెండు రాసుల యొక్క గ్రహచార వార ఫలితాలు తెలుసుకుందాం. మరి వాటి యొక్క పరిష్కారాలు ఏమిటి, వివరాలు అన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. నమోస్తు గణనాథాయ సిద్ధిబుద్ధి ప్రదాయక ఆయురారోగ్యమైశ్వర్యం ధనం ధాన్యం దేహిమే ప్రభు. పరమేశ్వరునికి గణపతికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి లడ్డూలు, మోదకాలు నైవేద్యం సమర్పించి కొంత ప్రసాదం వినియోగం చేసిన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మనకు కలుగుతాయి. మరిప్పుడు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ వారం మేషరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ధైర్యం, ఉత్సాహం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు ఆర్థిక పరంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యార్థులకు చాలా శ్రమపడి చదవాలి, అప్పుడే కానీ మంచి మార్కులు అనేటివి సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు వస్తాయి మరియు మంచి స్థానం మీకు లభించగలదు. కావున అందరితోటి వినయంగా, విధేయతతోటి చనువుగా మసులుకుంటూ ఉండాలి. మీరు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. వ్యాపారంలో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. బంగారం, వెండి మరియు స్టీలు, ఇత్తడి ఇత్యాది వ్యాపారులకు అధికమైన లాభాలు అనేటివి కలుగుతాయి. వస్త్ర వ్యాపారంలో మంచి ఆదాయం అనేది ఉంటుంది. పాల ఉత్పత్తిదారులు మంచి లాభాలు గడించగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, స్టేషనరీ, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, చిరు వ్యాపారాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు ఈ వారం అనుకూలంగా ఉంటాయి. Electrical, computer, editing, photography, direction మరియు welding, winding, motor mechanic, driving మరియు ఇతరత్ర రంగంలో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి మరియు వైదిక వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఆదాయం అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది అధికంగా ఉంటుంది. మహిళలకు గృహ సౌఖ్యం. మహిళలు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. పులుపు పదార్థాలు అసలు ఈ వారం ఎక్కువగా తీసుకోకుండా ఉండటం వలన ఆరోగ్యంగా ఉంటారు మరియు చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ సంబంధాల ద్వారా ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఉద్యోగం, విద్య ఇత్యాది వ్యవహారం కోసం విదేశీ అవకాశాలు బలపడతాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉంది. మరి కాబట్టి అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలగగలవు. అందరికీ ఈ యొక్క వారం పరిష్కారం ఏమిటంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన శ్రేయస్కరం. మంగళవారం ఆంజనేయ స్వామికి బెల్లం, వెన్న నైవేద్యం సమర్పించండి. అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. మనసులో ఉన్న కోరికలు నెరవేరగలవు. వ్యవహార వ్యాపారంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. తోటి వ్యాపారస్తుల చేత అనుకూలంగా ఉండాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ప్లాట్స్, విల్లాస్, స్థలాలు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండగలరు. విద్యార్థులు పరీక్షలలో విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. Arts, hotel management, finance, teacher course చదువుతున్నటువంటి వారికి మంచి ఫలితాలు రాగలవు. బంగారం, వెండి, కాపర్, బ్రాస్ ఇత్యాది వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎండ్ర ఎంబ్రాయిడరీ, టైలరింగ్ మరియు స్టేషనరీ, కిరాణం మరియు వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాల వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి లాభసాటిగా ఉంటుంది ఈ వారం. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి వారి యొక్క వ్యవహారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మహిళలు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. రాష్ట్రంలో రాజకీయ అధికారుల వలన కాస్త ఇబ్బందులకు ప్రజలు గురి కాగలరు. సినీ రంగంలో మంచి అభివృద్ధి అనేది బాగుంటుంది. విదేశీ సంబంధాలు శుభప్రదంగా ఉంటాయి. మరియు విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం బాగుంటుంది. మరియు అక్కడ నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia, London ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అందరూ కూడా వారి యొక్క మనోవాంఛలు నెరవేరాలంటే పార్వతీదేవికి శుక్రవారం రోజు నెయ్యి దీపం వెలిగించండి. అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో బుద్ధి చతురత పెరుగుతుంది. విద్యార్థులు చదువులో శ్రద్ధ వహించి చదవాలి.
విజయవంతమైనటువంటి ఫలితాలు పొందగలరు. Technical, I T, communication, finance, teaching, I P S రంగాలలో ప్రావీణ్యం లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. కావున కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. సహచరుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో అనుకూలమైన లాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసిన మంచి లాభాలు కలగగలవు. Gold, silver, copper, steel, brass ఇత్యాది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వస్త్ర వ్యాపారంలో అమ్మకాలు బాగా పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థిక పరంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వైదిక వృత్తుల వారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అనేది బాగా ఉంటుంది. మహిళలకు సంతోషకరమైనటువంటి యొక్క వారం. వారు చేసేటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. Electrical, computer, editing, photography, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. విదేశీ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. విదేశీ సంబంధాలు లాభదాయకంగా ఉండగలవు. విద్యా ఉద్యోగం కోసం విదేశీ ప్రయాణాలు శుభప్రదం కాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు అందరూ కూడా ఈ వారం బుధవారం రోజు గణపతి ఆరాధన చేయటం వలన అందరికీ మేలు చేస్తుంది. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ వారం కర్కాటక రాశి వారికి గ్రహచార గోచారంలో కుటుంబ సంతోషం అధికంగా ఉంటుంది. అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. విద్యార్థులు చదువులో మంచి తెలివితేటలు ప్రదర్శిస్తారు. పోటీ పరీక్షలలో అనుకూల ఫలితాలు వస్తాయి. Technical, finance, diesel, mechanic, computer, civil మరియు మెడికల్ మరియు ఫుడ్ మేనేజ్మెంట్ రంగంలో చదువుతున్న వారికి ప్రత్యేక విజయాలు కలుగుతాయి. ఉద్యోగంలో సహచరుల సహకారం లభిస్తుంది. అధికారుల ఆదరణ కలిగి మంచి పదోన్నతి కలిగి ఉంటుంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు మీకు మంచి లాభాన్ని కలిగిస్తాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఆర్థికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. Gold, silver, copper, brass, steel, cement ఇత్యాది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, beautician, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ మరియు హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, రోడ్డు సైడ్ ఫుడ్ క్రయ విక్రయాలు చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం బాగా ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ మరియు వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి ఈ వారం.
సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వైదిక వృత్తిలో ఉన్నవారికి గౌరవం పెరుగుతుంది. మంచి ఆదాయం కలిగి ఉంటారు. ఫైనాన్స్ పరంగా లాభసాటిగా ఉంటుంది. మహిళలకు గృహ సౌఖ్యం, ఆభరణాల వలన లాభం కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా తలకు సంబంధించినటువంటి ఒక విషయం తలెత్తగలదు. కావున జాగ్రత్తగా ఉండాలి. ఐరన్ సంబంధించినటువంటి ఒక వస్తువులు తీసుకుంటూ ఉండాలి. శుభ ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. దాంపత్యంలో కలతలు లేకుండా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నవారికే కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు అందరూ కూడా ఈ వారం సోమవారం రోజు శివలింగానికి ఆవు పాలుతో అభిషేకం చేసి ఆవు పాలు దానం చెయ్యండి. మరియు బిల్వ దళాలతో అర్చన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహార వ్యాపారం వలన అధికమైన ధనలాభం కలగగలదు. మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం లభించగలదు. గృహంలో నివసించే వారందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. సుఖమైన దాంపత్యం కలిగి ఉంటుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ముఖ్యంగా arts, law, management, I T, engineering చదివే వారికి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో కొత్త మలుపులు రాగలవు. ఏ వ్యాపారం చేసినా యొక్క వ్యాపారంలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి లాభాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. బంగారం, వెండి, రాగి, ఉక్కు, సిమెంట్ వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. చేనేత వస్త్ర వ్యాపారాలకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ప్లాట్స్, విల్లాలు మరియు స్థలాలు అమ్మటం, కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మహిళలు చేసేటువంటి వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, బ్యూటీషియన్, టైలరింగ్, కిరాణం మరియు అలంకార వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, హోల్సేల్ వ్యాపారాలు మరియు నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది అనుకూలంగా ఉంటుంది ఈ వారం. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు వెల్డింగ్, వైండింగ్ ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ వారులకు అధికమైన ఆదాయం అనేది కలగగలదు. నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి ఈ వారం అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశీ వ్యవహారాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉద్యోగం కోసం, విద్య గురించి కానీ విదేశాలు వెళ్ళే వారికి అవకాశాలు బాగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఆధ్యాత్మికంగా ఈ వారం ఆదివారం రోజు సూర్యారాధన చేయడం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు రాగలవు. మరియు గోధుమలు దానం చేయండి, మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం కలుగుతుంది. విద్యార్థులు చదువులో బాగా కష్టపడాలి. మంచి మార్కులు రావాలంటే రాత్రింబవళ్ళు కష్టపడి చదువుతూ ఉండాలి. అప్పుడే గాని చదువులో రాణించగలరు. టెక్నికల్, ఎలక్ట్రికల్, IT మరియు ఇంజనీరింగ్, మెడికల్ రంగాలలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉన్నతమైన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. ఉన్నతమైన పదోన్నతి మీకు కలుగుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం బాగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ వారం బంగారం, వెండి వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి అధికమైన లాభాలతో సహా అధికమైన ధనలాభం కూడా ఉంటుంది. చేనేత వస్త్ర వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మధుమాంసాలు క్రయ విక్రయదారులకు వారి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వైదిక వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు ఈ వారం శుభగ్రహచార స్థితి వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రుణ సమస్యలు కొద్దిగా తగ్గుతాయి. మహిళలకు సౌఖ్యం, కొత్త ఆభరణాల లాభం, ఆరోగ్యపరంగా ఋతు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి శీతల సంబంధమైనటువంటి పదార్థాలు తీసుకోవాలి. అధికమైన మసాలా వస్తువులు తీసుకోకుండా ఉండటం వలన ఆరోగ్యంగా ఉంటారు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fabrication, fashion design, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు చిరు వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశీ సంబంధాలు బలపడతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం విదేశాలు వెళ్ళే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా, విద్యా వైద్య రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి అందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మొత్తం మీద ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఈ వారం ప్రతి ఒక్కరికి పరిష్కారం ఏమిటంటే బుధవారం రోజు గణపతికి పచ్చి గరకతో పచ్చని పూలతో అర్చన చేయండి. సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ వారం తులారాశి వారికి ఆర్థికంగా లాభం చేకూరుతుంది. వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఆసక్తి పెరుగుతుంది. లా, మేనేజ్మెంట్, ఫైనాన్స్ రంగాలలో మంచి లాభాలు రాగలవు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు ఉంటాయి. బంగారం, వెండి మరియు స్టీలు, ఉక్కు, ఇత్తడి, సిమెంట్ ఇత్యాది వ్యాపారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. చేనేత వస్త్ర వ్యాపారాలు బాగా ఉంటాయి. చేతి వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. వైదిక వృత్తుల వారికి శుభప్రదంగా ఉంటుంది ఈ వారం. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. మహిళలకు సంబంధించిన వ్యాపారాలు అనగా France, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు చిరు వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, విద్యా వైద్య రంగాలలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈ వారం. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ధన రాబడి బాగా ఉంటుంది. సినీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది యొక్క టెక్నికల్ రంగాలలో, హెవీ రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు రాగలవు. మరియు నిత్య నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి ఆదాయం అనేది ఈ వారం బాగుంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఆధ్యాత్మికంగా అందరూ కూడా ఈ వారం లక్ష్మీదేవి యొక్క పూజను చేసుకోవడం వలన మంచి శ్రేయస్కరంగా ఉంటుంది ఈ వారం. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం వారు చేసేటువంటి కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు చదువులో మంచి విజయం రాగలదు. సైన్స్, మెడికల్ రంగాలలో మంచి ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రాగలవు. పదోన్నత అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో లాభదాయక ఫలితాలు కలగగలవు. బంగారం, వెండి వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. రాగి, ఉక్కు, స్టీలు వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వస్త్ర వ్యాపారంలో అధికమైన లాభాలు రాగలవు. ఫైనాన్స్ పరంగా మంచి ఆదాయం అనేది ఉంటుంది. మహిళలకు గృహ సౌఖ్యం, ఆభరణాల లాభం, హోల్సేల్ వ్యాపారాలు, విద్య, వైద్య రంగంలో ఉన్నవారు వారి యొక్క వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది ఈ వారం బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, విద్యా వైద్య రంగంలో ఉన్నా కానీ అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరియు ఈ వారం ఆధ్యాత్మికంగా ఎదుగుదల కలిగి మంచి ఫలితాలు రావాలంటే అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం వలన చాలా మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ వారం ధనుసు రాశి వారికి అదృష్టం బలపడుతుంది. ఈ వారం ధనుసు రాశికి అదృష్టం బలపడుతుంది. విద్యార్థులకు చదువులో చక్కగా రాణించగలరు. మరియు వ్యవహార వ్యాపారాలు అన్ని రంగాల వారికి ఈ వారం బాగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైన ఫలితాలు రాగలవు. కొత్త బాధ్యత కలిగి ఉంటారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి ఆదాయం కలిగి ఉంటుంది. మీ యొక్క పార్ట్నర్స్ తోటి మంచి సంబంధం కలిగి ఉంటారు. మంచి సంబంధం కలిగి ఉంటారు. బంగారం, వెండి, రాగి, స్టీలు, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వైదిక వృత్తుల వారికి అధికమైన ఆదాయం కలిగి ఉంటుంది. శుభకార్య ఆహ్వానాలు ఎక్కువగా వస్తాయి. ఫైనాన్స్ పరంగా ఈ రాశి వారందరూ కూడా అధికంగా ఆదాయం కలిగి ఉంటారు. రుణభారం కాస్త తగ్గుతుంది. మహిళలు చేసే వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది వ్యాపారాలు మంచి ఫలితాలను ఇవ్వగలవు. Electrical, computer, welding, winding, motor mechanic మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. ఉద్యోగస్తులకు మంచి అవకాశం అనేది ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన వ్యవహార లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని రంగాల వారికి ఆధ్యాత్మికంగా గురువు యొక్క ఆరాధన చాలా మేలు చేస్తుంది. గురు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయండి, మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో విజయం సాధిస్తారు. శుభ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలలో లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మా యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అనుకూలమైన ఫలితాలు రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు విద్య, వైద్య రంగం వారికి వారి యొక్క వ్యాపారంలో అధికమైన ఫలితాలు కలిగి ఉంటారు. మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, చేనేత వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, చేతి వృత్తుల వారికి, కలప చెక్క పని చేసేవారికి ఈ వారం ఆదాయం బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో హెవీ రంగాలలో ఉన్నవారికి అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. మరి అందరూ కూడా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి వడపప్పు పానకం నైవేద్యం సమర్పించండి. ఓం వెంకటేశాయ మమ రుణం చింది అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు రాగలవు. వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. దాంపత్య జీవనం బాగుంటుంది. విద్యార్థులకు చదువులో విజయాలు రాగలవు. అన్ని రంగాలలో శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు వస్తాయి. ఉన్నతాధికారుల యొక్క మెప్పును మీరు పొందగలరు. వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. వెండి వ్యాపారులకు అధిక లాభం కలగగలదు. మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి మరియు వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి, వైదిక వృత్తుల వారికి ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. ఫైనాన్స్ పరంగా ఆదాయం బాగా ఉంటుంది. రుణ సమస్యలు కాస్త తగ్గుతాయి. మహిళలకు గృహ సౌఖ్యం మరియు కొత్త ఆభరణాల లాభం, ఆరోగ్యపరంగా బాగుంటారు. విదేశీ అవకాశాలు బలపడతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శనివారం రోజు శనిగ్రహానికి పూజ చేసుకొని నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ వారం మీనరాశి వారికి శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలలో విజయం కలుగుతుంది. సైన్స్, టెక్నికల్ రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. అధికారుల వలన ప్రశంసలు మీకు లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు అధికంగా రాగలవు. మరియు స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి, రాగి, ఉక్కు వ్యాపారాలు కూడా మంచి అభివృద్ధిలో ఉంటాయి. వస్త్ర వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు రాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, tailoring, stationery, fashion designing, embroidery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి ఆదాయం బాగా ఉంటుంది. వైదిక వృత్తుల వారికి పెద్ద ఆహ్వానాలు మీకు రాగలవు. ఫైనాన్స్ పరంగా అధిక ఆదాయం అనేది కలుగుతుంది. మహిళలకు గృహ సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, వాహనయోగం, ధనయోగం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం విదేశాలు వెళ్ళే వారికి మంచి అవకాశాలు ఎక్కువగా రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గురుగ్రహం యొక్క శుభదృష్టి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు అందరూ కూడా ఈ వారం గురుగ్రహానికి పసుపు రంగు పుష్పాలు సమర్పించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.